నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనం చూసుకుంటే ఈరోజు గణతంత్ర దినోత్సవం అన్నమాట. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలో మనం చూసుకుంటే చికెన్ కానీ మటన్ కానీ మాంసం మరియు మద్యం పైన అయితే ఈరోజు నిషేధం విధించడం జరిగింది. మూసివేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతిరోజు మనం చూసుకుంటే హోటల్లో చూడండి, ఇక్కడ రెడ్డి అండ్ చికెన్ సెంటర్ హోటల్లో ఫుల్ జనాలు ఉంటారు. ఈరోజు ఎవరు లేరు. అలాగే ఆ పక్కన ఉన్న గుడ్లు ఉన్నాయి కదా, గుడ్ల దగ్గర చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. గుడ్లు డజన్లు డజన్లు కొనుక్కొని పోతూ ఉన్నారు. అలాగే చికెన్ హోటల్లో చూడండి, ఒకరు ఇద్దరు తప్పితే ఎవరు లేరు, అంటే వాళ్ళు అమ్మడం లేదనమాట. పక్కన గుడ్లు మాత్రం బాగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే మీ ఊర్లలో ఈరోజు చికెన్ ధరలు ఎలా ఉన్నాయో తెలపండి. అలాగే ఈరోజు మూసివేయడం, అలాగే చికెన్కు మటన్కు డిమాండ్ పెరగడంతో అయితే చాలామంది ఎక్కువ ధరలకైతే చికెన్ అమ్ముతూ ఉన్నారు. అలాగే కడపలో కేజీ చికెన్ మనం చూసుకుంటే 240 రూపాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. అలాగే స్కిన్లెస్ మనం చూసుకుంటే ఒక 20 రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని 260 రూపాయల వరకు అమ్ముతూ ఉన్నారు. అలాగే హైదరాబాద్ కానీ విజయవాడ లాంటి మహానగరాలలో మనం చూసుకుంటే కేజీ 350 రూపాయలకు కూడా అమ్ముతూ ఉన్నారని చెప్పి మనకు తెలిసిన వాళ్ళైతే సమాచారం అందించడం జరిగింది. అలాగే మీ ఊర్లలో చికెన్ మరియు మటన్ ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి, అలాగే దొరుకుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే చాలామంది అయితే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, అధికారులు కూడా వచ్చి చికెన్ మరియు మటన్ కొనుగోలు చేసి తీసుకువెళుతూ ఉన్నారని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు.